అరెస్ట్ అయినటువంటి తీరు అసలు ఎవరికి నచ్చలేదు. అంటే శుక్రవారం అరెస్ట్ చేయడం, నాన్ బెయిలబుల్ కేసు పెట్టడము, నిద్రపోతున్న వ్యక్తిని తీసుకురావటం, 12ంటికి అరెస్ట్ చేస్తే 4ంటికల్లా జైల్లో పెట్టడం, ఇదంతా సినేరియో అంతా పోలీసులు ఏదో ప్రీ ప్లాన్డ్ గా చేశారు అనేది ఒక టాక్ వినిపిస్తుంది. దీని మీద అభిప్రాయం?
లేదన్నా, ఒక ప్రాణం విలువ మీకు తెలియట్లేదు. ఏదో అరెస్టు చేసిండని అంటున్నారే ఈ రోజు మీరు. మరి ఒక ప్రాణం పోయింది కదా, దాని విలువ తెలియట్లేదా మీకు? ఏదో అరెస్ట్ చేసిండు, ఆయన లేవక ముందుకే అరెస్ట్ చేసిండు అని ఏదేదో అంటున్నారు కదా. ఒక ప్రాణము, ఇద్దరు ప్రాణాలు పోయినాయి అంటే మరి ఎంత దారుణమైన విషయం ఇది. అటువంటిది మాట్లాడేది పోయి మీరు ఆయనను అరెస్ట్ చేశారే, బెడ్రూమ్లో నుంచి తీసుకొచ్చి అసలు లేవక ముందుకే అరెస్ట్ చేశారే, ఆయన కాఫీ తాగి జీప్ ఎక్కి వెళ్ళిపోయాను అన్నారే, ఎటువంటి దారుణం అన్నా. చేస్తే ఏమైంది, మళ్ళీ వస్తారు కదా. ఆయన తీసుకెళ్ళి ఏం చేయట్లేదు కదా, ఏమైనా ఉరిశిక్ష చేస్తుండ్రా ఏంది? తీసుకెళ్ళి మళ్ళీ వదులుతారు కదా.
అంటే చాలా మంది మెగా ఫ్యామిలీ చేయించారు అని అంటున్నారు.
ఎందుకు చేస్తారు బ్రదర్? వాళ్ళకి ఏం పని? ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకి ఏం పని? వాళ్ళు వచ్చి అరెస్ట్ చేసి ఇచ్చేంత. అయినా అక్కడికి ఇన్ఫార్మ్ చేయకుండా థియేటర్ దగ్గరికి వెళ్ళారు. థియేటర్ వాళ్ళు గిట్ట ఇన్ఫార్మ్ చేయలే, హీరో వస్తున్నారని ఏం ఇన్ఫార్మ్ చేయకుండా మీరు ఇష్టం వచ్చినట్లు చేసిన కాబట్టి వాళ్ళు ఇద్దరు ప్రాణాలు పోయినాయి. ప్రాణం విలువ తెలియట్లేదు. కానీ మీరు ఏం అడుగుతున్నారంటే అల్లు అర్జున్ గారిని ఎందుకు అరెస్ట్ చేసిండ్రు? ఏ అరెస్ట్ చేయొద్దా అంటే ప్రాణం విలువ తెలియట్లేదా మీకు? మళ్ళీ వస్తారు కదా, ఆయన ఏమంటున్నారు? అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి కొడుతున్నారా, ఉరిశిక్ష చేస్తున్నారా, ఏం చేస్తున్నారు బ్రదర్? ఏం అనట్లేరు కదా.
అంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
కరెక్టే బ్రదర్, మళ్ళీ వస్తాడు కదా. ఆయననేం తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు? కొట్టట్లేరు, తిట్టట్లేరు, ఉరిశిక్ష ఏం వేయట్లేరు కదా, వెళ్ళేసి వస్తాడు కదా. అటువంటి దానికే కరెక్టా అల్లు అర్జున్ చేసింది తీసుకెళ్ళిపోయిండ్రు బెడ్రూమ్ లో నుంచి తీసుకెళ్ళి ఏం చేస్తారు? ఏం చేయరు కదా, వదిలిపెడతారు. ఇక్కడ ఇద్దరు ప్రాణాలు పోయినాయి, ఆ విలువ తెలియట్లేదే మీకు? మళ్ళీ అల్లు అర్జున్ గారి అరెస్ట్ చేసిండ్రు, తప్ప కాదా రైటా అని అడుగుతారు. ఎంత దుర్మార్గం ఇది.
కేసు పెట్టిన వ్యక్తి కూడా విత్డ్రా చేసుకున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి దాన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకు విత్డ్రా చేసుకుంటారు?
అట్లాంటి వార్తలు
ఒకసారి కేసు పెట్టిందా ఏదో 25 లక్షలు ఇచ్చిండ్రు అదేది అన్నారు. చెప్పుకోవడం గిట 25 అంటే 25 లక్షల ఒక మనిషి ఇద్దరు ప్రాణాలు 25 లక్షల చెప్పుకోవడం ఎంత దుర్మార్గం తెలుసా?
300 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుని 25 లక్షలు ఇవ్వడం.
25 లక్షలు ఇవ్వడం దారుణం అసలు చెప్పుకోవడం అసలు. అంటే 25 లక్షలు ఒక ప్రాణం విలువ 25 లక్షల ఈరోజు? నాకు అర్థం కాదు. నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎంతో సాయం చేసినా బాగుంటుండే. అటువంటి సాయం చేయకుండా 25 లక్షలు ఇచ్చినని చెప్తున్నారు, చెప్పుకున్నారు గిట. ఇది దుర్మార్గం, ఇది మంచిది కాదు, మంచి పద్ధతి గిట కాదు. సరే చేసిండ్రు, అరెస్ట్ చేసిండ్రు, మళ్ళీ బయటకు వస్తాడు. కొద్ది రోజులు అయితే వస్తారు కదా. ఆయన ఏం ఇబ్బంది పెట్టట్లే కదా బ్రదర్.